సందర్భంలో ఆహారం లేట్ ఆలస్యమైంది అనుకోండి, ఏం చేస్తాం మనం కూడా? ఆ ఏంది మమ్మల్ని ఇక ఆకలి అవుతున్నా ఊరికి సిద్ధలేదు అని ఆహారం కొరకు మనం ఎట్లయితే సనుగుతామో ఆ విధంగానే ఇశ్రాయేలుల ప్రజలు ఆహారం కొరకు సనిగినారు. ఇక్కడ చూస్తే ఆహారం మరి ఇక్కడ చూడండి, తునుకల కొరకు సనిగినారు వారు. మరి చూస్తే మరి దేవుడు మరి తర్వాత ఏమన్నాడు? మోషే అయితే ఎంతో బాధ పెట్టినారు, చాలా బాధ పెట్టినారు. చూస్తే మోషేని ఏమన్నారు? తినండి, మీరు ఎక్కడ ఎట్లా తినాలంటే తునకలు మీ నాసికా రంధ్రంలోకి వెళ్ళి వచ్చేంత వరకు తినండి. ఇక్కడ ఇవి నా మాటలు కాదు, సంఖ్యాకాండంలో అన్ని రాయబడి ఉంటున్నాయి. అట్లా ఆఖరికి ఏమైతుంది? వారి మాంసం ఎక్కడికి వెళ్ళి వస్తుందంట? ఈడికెళ్ళి వచ్చినది, ఈ నాసికా రంధ్రంలోకి వెళ్ళి వస్తారు, ముక్కులకి వెళ్ళి వచ్చి, అంటే అగుడు పోతోళ్ళు అంతగా ఆ మాంసం కొరకు అగుడు పడినారు. ఆఖరికి ఏమైంది తెలుసా ప్రియులారా? మృతి పొందినారు. అరణ్యంలో ఏమైంది తెలుసా? మృతి పొందినారు ఇక్కడ చూస్తే ప్రియులారా. అందుకొరకే ఇక్కడ ఏమంటున్నారు? ఇక్కడ పూర్వకాలంలో ఇశ్రాయేలుల ప్రజల గురించి ఇక్కడ తెలియజేయబడినారు. ఇక్కడ చూస్తే మొట్టమొదటిగా చూస్తున్నాం. మరి వారికి ఏమైపోయినది? నిష్ప్రయోజనం చేసుకున్నారు. దేవుని మాటలను నిష్ప్రయోజనం చేసుకున్నారు. మరి ఎట్లా అంటే వారు ప్రయాణం అవుతున్నప్పుడు మరి చూడండి, మరి ఆ అగ్ని అంటే ఇక్కడ చూడండి, మేఘస్తంభం ఉంటే ఎండ దెబ్బ నుండి రక్షించడానికే అంత ఇచ్చినా కానీ దేవుని యొక్క ఆజ్ఞలను గైకొనలేదు ప్రియుల. మరి అందుకని ఇక్కడ చూడండి, నాలుగో అధ్యాయం హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయం మనకు వస్తే విన్న వాక్యం వారికి నిష్ప్రయోజనమైనది. ఎవరికి? ఇశ్రాయేలుల ప్రజలకి నిష్ప్రయోజనం, ఏ మాత్రం ప్రయోజనం లేకుండా అయిపోయింది. అందుకనక అంటున్నాడు, కాబట్టి కాగా జగత్తు పునా జగత్ పునాది వేయబడక ఆ, ఆ,
వేయబడినప్పుడే ఆయన కార్యములన్నీ సంపూర్తి అయి ఉన్నను ఈ విశ్రాంతిని గూర్చి నేను కోపముతో ప్రమాణము చేసినట్లు వారు నా విశ్రాంతిలో ప్రవేశింపరు అని ఆయన చెప్పిన మాట అనుసరించి విశ్వాసులమైన మనము ఆ విశ్రాంతిలో ప్రవేశించుచున్నాము. మరియు దేవుడు ఏడవ దినమందు తన కార్యములన్నిటిని ముగించి విశ్రమించెను.
చాలు చాలు చాలు. సరే, ఇక్కడ చూస్తున్నాం ప్రవేశింప. ఇప్పుడు మనకు ఇక్కడ ఏమంటున్నాడు? ప్రవేశిస్తారు. ఎవరు అంటే దేవుని బిడ్డలైనటువంటి మనము ఇక్కడ ఎవరికి ప్రవేశిస్తారని వాగ్దానం ఇచ్చినాడు. వాగ్దానం ఇచ్చినప్పుడు ఏం చేయాలా? దేవుని ఆజ్ఞలను దేవుని మాటలను గైకొనాల ప్రియులారా. గైకొనకపోతే మనకేమైతుంది? ఈరోజు క్రీస్తుకు మన సువార్త ప్రకటించబడుతున్న బలభద్రం కూడా ఏమైపోతుంది? ఈ సువార్త కూడా నిష్ప్రయోజనమైపోతుంది ప్రియులారా.
వారు అరణ్యంలో నాశనమైపోయినట్టు నలభై సంవత్సరాలు ఇటు అటు తిరుగులాడుచు మనం కూడా ఏమైపోతాము? భూలోకంలోనే పరలోకం పోకుండా ఏమైపోతాం ప్రియులారా? నాశనమైపోతాం లోకంలో. పరలోకం చేరాలంటే అంత సులభమైనది కాదు ప్రియులారా. మరి అందుకొరకే చెప్తున్నాడు ఎవరి గురించి? దేవుడు ఏడో దినముల గురించి తన కార్యముల ముగించి విశ్రమించెను. మనందరికీ తెలుసు దేవుడు సృష్టిని ఎన్ని రోజులలో సృష్టించినాడు? ఆరు దినాలలో సృష్టించినాడు. ఏడో దినమున ఏం చేసినాడు? విశ్రమించినాడు. ఆదికాండము రెండో అధ్యాయంలో మనం చూస్తాం ప్రియులారా, విశ్రమించను అని అన్నాడు. అదే ప్రకారం మనం చూస్తే మరి చూడండి, ఇదే యేసుక్రీస్తు లోకానికి వచ్చినప్పుడు శిలువలో మరణించినప్పుడు మరి ఆయన ఎక్కడ ఉన్నాడు? ఇక్కడ చూస్తే ఏడవ మరి శుక్రవారం శిలువ వేయబడినాడు. మరి ఆయన మొట్టమొదటిగా ఏ స్థలంలోకి వెళ్ళినాడు? తాత్కాలికమైన పరదైసు స్థలంలోకి వెళ్ళినాడు. ఏడు అన్నది ఏంటంటే ఒక సంపూర్ణతకు గుర్తు. ఇక్కడ చూస్తే ఏడు అన్నది కొన్ని సంఖ్యలు ఏడు కానీ నలభై కానీ ఏంటంటే ఇది ఒక ఏడు అన్నది ముఖ్యంగా దేనికంటే సంపూర్ణతకు గుర్తు ప్రియులారా, ఏడు అనేది. అది ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉంటుంది. ఆ ఏడోది ముఖ్యంగా దేని కొరకు రాయబడి ఉంటుంది? అది ఇశ్రాయేలు ఏం చేయాలో ఆరు దినాలు పనిచేసి ఏడో దినమున విశ్రాంతి పొందేది అనేది అది కొరకు అది రాయబడి ఉంటున్నట్టుగా చూస్తున్నాం. దేవుడు తన కార్యములను పూర్తి చేశాడు అన్నాడు. మరి అందుకొరకే ఐదవ వచనంలో ఇది కాక ఈ చోటనే వారు నా విశ్రాంతిలో ప్రవేశింపరని చెప్పి ఉన్నాడు. కాగా ఎవరో కొందరు విశ్రాంతిలో ప్రవేశించుదురను మాట నిశ్చయముగా గనుక ముందు సువార్త విన్నవారు అవిధేయతనే ప్రవేశింపలేదు గనుక నేడు మీరు ఆయన మాట వినని ఎడల మీ హృదయములను కఠినపరచుకొనకూడని వెనుక చెప్పబడిన ప్రకారం ఇంతకాలం తర్వాత దావీదు గ్రంథం నేడని ఒక దినమును నిర్ణయించుతున్నాడు. మరి ఇక్కడ ఇక్కడ చూసినట్టయితే చూడండి, ఈ లేఖన వచనంలో ప్రవేశించే వాళ్ళు ఎవరు? కొందరే. చివరిగా చూస్తున్నా ప్రియులారా, కొందరే ప్రవేశిస్తారు విశ్రాంతులు. ఇక్కడ దేవుడిచ్చే పరలోకంలో కొందరే ప్రవేశిస్తారు ప్రియులారా. ఎందుకొరకు అంటే చూడండి, అనేకులు పిలువబడిన వాడి వారు అనేకులు ఉన్నారు, కానీ ఎన్నుకోబడిన వారు కొందరే ప్రియులారా. చూడండి, పౌలు అందుకొరకే ఒక మాట అంటాడు, నేను పందెపు రంగమందు పోరాడినట్టు నేను అలా పోరాడుతున్నాను. ఏది? సజీవమైన కిరీటం కొరకు నేను పోరాడుతున్నాను. కాబట్టి ప్రియులారా చూడండి, కిరీటం కొరకు మనం పోరాడాలో ప్రియులారా.
మరి చూడండి, చివరిలో నేను చెప్పి నేను ముగిస్తాను ప్రియులారా. చాలా సేపటి నుండి మీరు దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వింటున్నారు కాబట్టి ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ప్ర పరలోకంలో ప్రవేశించాలంటే సులభమైన మాట కాదు. ఏం చేయాలా? పోరాడాలి. మరి చూడండి, క్రీడాకారులు ఏ విధంగానైతే తమ కష్టముతో ఎంత ప్రయాసపడితే మరి చూడండి మొదటి స్థాయికి ఒక వ్యక్తి ఎట్లయితే వస్తాడో పరిగెత్తడంలో కానీ ఎందులోనైనా చూడండి అంత పోరాడితే కానీ మనం ఏం చేస్తాం ప్రియులారా? పరలోక రాజ్యం చేరగలుగుతాం. మరణం వరకు నమ్మకస్తులుగా ఉంటేనే అప్పుడే ఆ పరలోక రాజ్యం అనేది మనకు అందుతుంది ప్రియులారా. మన ఇందాక మనము చదువుకున్నాం, మనము మన సహోదరుడు మనకు చదివి వినిపించినాడు ఏంటంటే, ప్రయాసపడి భారం మోసుకొనిచ్చిన సమస్త జనుల నా యొద్దకు రండి. మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిదో వచనంలో రాయబడి ఉంటున్నారు. ఇప్పుడు ఎవరు నిజమైన విశ్రాంతి ఎవరు ఇస్తున్నారు? క్రీస్తు మనకు నిజమైన విశ్రాంతిని ఇస్తున్నాడు. ఇది తాత్కాలికమైన విశ్రాంతి. మీరు చూడండి ప్రియులారా, పాత నిబంధనలు అన్నీ కూడా ఏంటంటే శారీరక సంబంధమైనటువంటి ఎక్కువగా మనకు కనబడతాయి. వారికి మరి చూడండి ఎట్లన్నాడంటే కనాన్ దేశం అనేది ఏంది? ఒక విశ్రాంతి స్థలం. మోషే కాలంలో అది జరగబడలేదు, అది వృధా అయిపోయినది. మోషే కూడా ఆఖరికి కనాన్ దేశాన్ని చేరుకోలేకపోయినారు ప్రియులారా. యెహోషువ గ్రంథంలో చూస్తే ఏంటంటే నూతనమైన ప్రజలు వారు, కొత్త ప్రజలు, మరి చూడండి మారిన ప్రజలు. తర్వాత ఏమైతుంది? కనాన్ దేశాన్ని చేరుకుంటారు. తర్వాత మరి అంతా రాలిపోయినారు. ఇక్కడ చూస్తే వారికి ఇచ్చిన విశ్రాంతి ఏంటంటే ప్రియులారా, భౌతికమైన విశ్రాంతి. కానీ ఈ విశ్రాంతి ఏది ప్రియులారా? భౌతికమైనది కాదు, ఆత్మీయమైన విశ్రాంతి మనకు కలుగజేస్తున్నాడు. ఆత్మీయమైనది. ఇప్పుడు ఈ అంశంలో మనం నేర్చుకున్నాం ఏంటంటే, ఏ విశ్రాంతిలోకి వెళ్తున్నాం మనము? పరలోకమైన విశ్రాంతిలోకి వెళ్తున్నాము. భౌతిక సంబంధమైనది లేకపోతే బాహ్య రూపమైనటువంటి విశ్రాంతి కాదు మనకి ఇచ్చేది దేవుడు. ప్రత్యేకమైన దీవెన వర్కిస్తున్నాడు దేవుని బిడ్డలకు. మరి ఆ వాగ్దానమును మనకు నిలిచి ఉన్నాడు. ఈ వాగ్దానంలో మరి చూడండి ఎంతమంది మనం పాల్పొందుతున్నాము, ఎంతమంది మనం పోరాడుతున్నాం పరలోక రాజ్యం చేరడానికి. మరి పరలోక రాజ్యం చేరాలంటే ఎవరి దగ్గరికి రావాలంటున్నారా? క్రీస్తు యొద్దకు రావాలి. ఇందాక నేను చూసినాం కదా, భారం మోసుకున్న సమస్య చేరాలి, ఎవరి యొద్దకు రాడండి వారు? దేవుని యొద్దకు. అది దేవుని యొద్దకు వస్తే అప్పుడు మనకు తెలియజేయబడుతుంది. మన పరలోక రాజ్యంలో మనము మన జీవ గ్రంథంలో మన పేర్లు లెక్కింపబడాలి. ప్రియులారా.
మరి పరలోకంలో చూడండి ఎట్లుంటది, పాటలు పాడతారు. పాటలు ఎందుకు పాడతారు? ప్రకటన గ్రంథంలో వస్తారు. క్రొత్త పాట పాడనండి. ఎక్కడ రాయబడిన? ప్రకటన గ్రంథంలో. ప్రకటన అంతా కూడా ఏది పరలోక రాజ్యానికి సంబంధంగా కూడా రాయబడిన. ఇప్పుడు చూడండి, సంఘంలో ఎట్లయితే పాటలు పాడుతున్నామో పరలోకంలో కూడా ఏది ఆ విధంగానే పాట పాడతారు. కొత్త పాటలు, పాటలు అనేవి కూడా అందుకొరకే అందరూ పాల్గొనాల పాల్గొనాలంటే ఏదో ఒకరు చూడండి, మనం పాటలో ఏదో రాగం బాగుంటే మనము అందరిని ఆకర్షించడానికే కాదు, ఒకరిని హెచ్చరించడానికే పాట పాడుతుంది. కాబట్టి ఈ విశ్రాంతిలో మనము ఏం చేయాలా? ప్రవేశింప వాళ్ళ ప్రవేశింప వలను ప్రవేశింపాలా చూస్తే. కాబట్టి మనం ఏం చేయాలా? నమ్మకంగా ఉండాలా, దేవుని మాటలను గైకొనవలసిన వారమై ఉంటున్నామని ఈ వాక్యం ద్వారా మనం హెచ్చరింపబడుతున్నాం. సమయం ఇచ్చినందుకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.